జనాలలో ఉన్న మాకు ఉన్న పేరుని తట్టుకోలేక మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయని వైసీపీ వాళ్ళు అంటారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ప్రజాభిప్రాయం ఆ విధంగా ఉన్నది. అందరూ ఏకమై ఇతన్ని గద్దెదించాలనేసి ప్ర రాజకీయ పార్టీలు ప్రజా అభిప్రాయం పట్ల వాళ్ళు ప్రజలను అనుసరించి వెళ్లాల్సిందే కానీ వారి యొక్క స్వలాచ ఆలోచనలు కాదు. మీకు అందరికీ తెలిసిన విషయమే, దేశం బాగుండాలంటే రాష్ట్రం బాగుండాలి, ఆ రాష్ట్రం బాగుండాలంటే ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దెదించాలి అనేది ఒక ఆలోచనతోనే మూడు పార్టీలు ఏకమవుతున్నాయి. ఇది మా ఆలోచన కాదు, ఇది జన ఆలోచనే.
జనాలకు నవరత్నాలు ఎలా ఉపయోగపడ్డాయి అనుకుంటున్నారు?
జనాలకి నవరత్నాలు పరిపూర్ణంగా ఉపయోగపడి ఉంటే ఇంతమంది జనాలు లక్షలాది మంది వచ్చేవారు కాదు. దానికి నిదర్శనం ఇక్కడ ఉన్న ప్రజలే.
పేదవాడి సొంత ఇంటి కల నెరవేర్చామని చెప్పుకుంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సొంత ఇంటి కల నెరవేర్చుదామనేసి పేదవాడి సొంత ఇల్లు కల వీళ్ళెక్కడ నెరవేర్చారండి? గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఒక పథకం కింద ఎవరైతే బీపీఎల్ ఫ్యామిలీస్ ఉన్నారో, నిరుపేద ఎవరైతే ఉన్నారో అతని కళ, ఇంటి కళ సాకారం చేయాలని ఒక ఆలోచనతో ఈ పథకం అందిస్తున్నారు. వాళ్ళు ఆ ఇచ్చిన పథకం కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకోలేకపోయినారు. ఈరోజు ఈ ప్రభుత్వానికి, ఈ రాష్ట్రానికి మనకు కేంద్రంలోని బీజేపీలో నరేంద్ర మోదీ గారు ఇచ్చిన ఏదైతే పేదవాడి ఇల్లు పథకం ఏదైతుందో ఈ మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం వరకే పూర్తయినాయి. అదే మీరు ఉత్తరాది రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్లో వెళ్తే దాదాపు తొంభై ఐదు తొంభై ఏడు శాతం వరకు పూర్తి చేసుకున్నారు. అంటే పథకం కేంద్రంది, నిధులు కేంద్రంది, అది ఇక్కడ అమలుపరచడం కూడా వీళ్ళకి చేత కావట్లేదంటే వీరికి పేదవాడి మీద ఎంత మేరకు వీరికి ఆలోచన ఉన్నదనేసి మీరు గమనించాలి.
సార్ ఫైనల్గా చెప్పండి, నెక్స్ట్ సీఎం మీరు ఎవరు అనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎం ఎవరు అవుతారనే అనేదానికి ముందు నెక్స్ట్ సీఎం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అయితే అవ్వడు అనేసి నేను అంటున్నాను.